హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నడుం వేసి నడుముకి వేసేటువంటి బెల్ట్ అలాగే నడుము డాట్స్ కూడా ఇన్విజిబుల్గా ఏ విధంగా వేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఉంటుందండి. అంతేకాదండి, ఫ్రంట్ వేసే డాట్స్ కూడా ఇన్విజిబుల్గా ఏ విధంగా వేయాలో ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా కూడా చూసేసినట్లయితే ఏ విధంగా మనం బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది ఉంటుందో, ఈ విధంగా బొటిక్లో కూడా స్టిచ్చింగ్ అయితే చేయరండి. ఒకసారి చూసేయండి ఈ వీడియో ఏ విధంగా ఉంటుందో. చూడండి, షేప్ అనేది బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనం బ్లౌజ్ కూడా తొందరగా అయితే స్టిచ్చింగ్ చేసేయచ్చండి. ఎంత నీట్గా ఉందో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. బ్లౌజ్ అంతా కూడాను ఖర్చులు అనేది బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఈ వీడియోలో మా బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను. దాన్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఈ టూ బ్లౌజెస్ కూడా అదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేశానండి. చూడండి, మనకి నడుంకి వేసే బెల్ట్ మనం హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ చేసిన తర్వాత దారం బయటికి కనిపిస్తుందేమో అనుకుంటాము. అలా దారం బయటికి కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పుడు ముందుగా అయితే నేనైతే బ్లౌజ్ అయితే మొత్తము కూడా కట్ చేసుకున్నానండి. బ్లౌజ్ నేను ఎప్పుడు కూడా మిషన్ మీదే స్టిచ్చింగ్ అయితే చేస్తాను, లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా. ఇప్పుడైతే మనం మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా ఈ విధంగా ఒక డాట్ అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ డాట్స్ వేసేసేద్దాం. మనం డాట్స్ వేసేటప్పుడు ఎప్పుడూ కూడా షోల్డర్కి తిన్నగా అయితే డాట్స్ రావాలండి. మూడు మూడున్నర అయితే సరిపోతుంది. హైట్గా ఉన్న వాళ్ళకైతే మూడున్నర, హైట్ తక్కువ వాళ్ళకైతే మూడు. ఈ విధంగా పొడవు పెట్టుకున్నట్లయితే ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఈ విధంగా నడుం డాట్స్ అనేది వేసేయాలండి. వన్ ఇంచ్ కంపల్ తీయకూడదండి అసలు. ఒకవేళ వన్ ఇంచ్ తీసేసినట్లయితే మనకి షోల్డర్ అనేది జారిపోతుంది. ఈ విధంగా అటొక పావు ఇటొక పావు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ హాఫ్ కూడా ఉండకూడదు నడుంకి వేసే బెల్ట్ ఎప్పుడు కూడా, నడుము వేసే డాట్ ఎప్పుడు కూడా. ఈ విధంగా మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ ఈ విధంగా పెట్టేసేసుకుందాము. చూడండి, లైనింగ్కి వచ్చిన డాట్ అయితే కిందకి రావాలి, మెయిన్ క్లాత్కి వచ్చిన డాట్ అయితే పైకి రావాలి. అలా పెట్టేసుకున్న తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇంచి ఈ విధంగా పొడవుగా ఉన్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసేయాలండి. ఎడ్జ్ పీస్ ఉంటే మనం స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. నేనైతే ఇది ఎడ్జ్ పీసేనండి. ఈ విధంగా డాట్ పెట్టాం కదా, ఆ డాట్ దగ్గర చిన్నగా ఈ విధంగా కుచ్చులాగా రెండు పక్కల కూడా టూ సైడ్స్ కూడా అలాగే పెట్టేసుకోవాలండి. అటుపక్క అటు ముందు ఇదిగో చూడండి ఇక్కడ ఇలా కూడా ఇలా పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసేసాం కదా. ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ సపరేట్ చేసుకుందాము. అలా సపరేట్ చేసుకున్న తర్వాత మనం పెట్టిన నడుం పీస్ మీద పడేటట్లుగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ నడుము మనకి నడుము పీస్ వేసాం కదా, ఆ పీసు లైనింగ్ మీద పెట్టేసి అయితే స్టిచ్చింగ్ చేయాలండి. అది మెయిన్ క్లాత్ మీద పెట్టకూడదండి ఎప్పుడూ కూడాను, బయటికి కనిపిస్తుంది కాబట్టి మెయిన్ క్లాత్ మీద స్టిచ్చింగ్ చేయకూడదు అనమాట. లైనింగ్ మీద మాత్రమే స్టిచ్చింగ్ చేయాలి, అదొకటి బాగా గుర్తుంచుకోండి. ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుని మొత్తం అంతా కూడా జాయింట్ చేసుకున్నట్లయితే మనకి తొందరగా జాయింట్ చేసుకునే విధానం అయితే అయిపోతుంది అనమాట. ఆల్రెడీ మనం ఏం చేస్తామంటే ముందుగా మరి లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకుని ఆ తర్వాత నడుం పీసు అటాచ్ చేస్తాం. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తొందరగా కూడా స్టిచ్చింగ్ అయిపోతుంది అనమాట. నడుం పీసు వేసే పని కూడా తప్పిపోతుంది, అలాగే హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదు. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనం తొందరగా బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసేయచ్చండి. ఎందుకంటే మనకు నడుము పీసు వేసే పని తప్పిపోతుంది, జాయింట్ చేసే పని కూడా తప్పిపోతుంది. రెండు ఒకేసారి అయితే స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. హెమ్మింగ్ చేసే అవసరం కూడా ఉండదు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనం వేసిన డాట్స్ కూడా బయటికి కనిపించకుండా నీట్గా అయితే ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లో తీసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ మనం ఎప్పుడు తీసుకున్నా సరే ఉక్సుల్ బెల్ట్ వైపు మాత్రమే తీసుకోవాలి. ఇది ఎవరికైనా సరే నాలుగో ఉక్స్కి అయితే తీసుకోవాలండి. ఒకవేళ కొందరు షేప్ బెల్ట్ మన షేప్ కొంచెం తక్కువగా పెట్టండి, ఉక్సుల్ బెల్ట్ తక్కువగా పెట్టండి అంటారు కదా, అప్పుడు కొంచెం తగ్గించుకుని అయితే తీసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను రెండున్నర అంగుళాలకు తీస్తున్నానండి. కొంచెం పెద్ద సైజ్ అయితే మూడు అంగుళాలకి తీసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనం ఇందాక ఉక్సుల దగ్గరికి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి ఇది మన ఈ మార్కింగు ఆ మార్కింగు ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఆ ఎగస్ట్రా ఉన్న పీస్ని అయితే కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఒక పీసు ఒక లైనింగు ఒక మెయిన్ క్లాత్ పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు రెండోది తీసి చూపిస్తున్నాను చూడండి. నేను తీసుకున్నది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు అంగుళాలు షేప్ బెల్ట్ వెడల్పు షేప్ వెడల్పు అయితే సరిపోతుంది మెయిన్ డాటు. అలాగే రెండున్నర అంగుళాలు పొడవు అయితే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇలా స్టిచ్చింగ్ వేసేసుకున్నట్లయితే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ ఇటు తిప్పాలి, ఈ క్లాత్ ఇటు తిప్పాలి, లైనింగ్ అటు కిందకు తిప్పాలి, మెయిన్ క్లాత్ ఇటు పైకి తిప్పుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని మనం ముందుగా మార్కింగ్ చేసుకున్నాం కదా వన్ ఇంచి, ఆ వన్ ఇంచ్ దగ్గర నుండి రెండున్నర అంగుళాలకి పొడవుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఈ విధంగా అయితే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. డబుల్ స్టిచ్ కూడా వేసేసేయాలండి, అప్పుడు ఇంకా మనకి షేప్ ఊడుతుందనే ప్రాబ్లం అయితే ఉండదు. ఈ విధంగా డాట్స్ వేసేసుకోవాలి. ఇది రెండోది చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా డాట్స్ వేసేసుకున్నట్లయితే మనకి చాలా సింపుల్గా బొటిక్ స్టైల్ ఫిని బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ హుక్స్లు కాజాల బెల్ట్ వైపున వేసుకోవాలి కదా డాటు. ఆ డాట్ ఏమి చేయాలంటే ఈ విధంగా పొడవు మార్కింగ్ చేసుకుని దాని మధ్యకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే రెండు అంగుళాల పొడవుకైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ ఇలా కుట్టేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని వెనక్కి ఈ విధంగా బ్యాక్కి ఒకటి ఫ్రంట్కి ఒకటి ఈ విధంగా అయితే తిప్పేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ హోల్లో ఇప్పుడు ఆమ్ హోల్లో మార్కింగ్ వేసుకుందాము. ఆమ్ హోల్లో మార్కింగ్ వేసుకునేటప్పుడు ఫ్రంట్ డాట్ అనేది మీరు మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ డాట్ బట్ అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు క్లాతులు అటువైపుకొకటి ఇటువైపుకొకటి తిప్పేసుకుని ఇక్కడ చూడండి, మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ వేసుకున్నామో అక్కడ నుంచి మనం నార్మల్గా ఏ విధంగా వేస్తామో ఆమ్ హోల్లో అంతేనండి, సేమ్. కాకపోతే లోన్ వేస్తున్నాం అంతే, మనకేమీ లేదు దాంట్లో. చూడండి ఎంత నీట్గా అయితే ఉన్నాయో షేప్ షేప్స్. ఈ విధంగా రెండు సైడ్లు కూడా వేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. చూడండి ఎంత బాగున్నాయో కదా.
ఇంకా తర్వాత షేప్ బెల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. త్రీ లేయర్స్ అయితే తీసుకోవాలండి షేప్ బెల్ట్కి. మనకు అదికిచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, వాళ్ళ బ్లౌజ్ని బట్టే మనం షేప్ బెల్ట్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా దీన్ని కూడా ఇన్విజిబుల్గానే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా హోల్డ్ చేసుకుని లైనింగ్ని ఈ విధంగా బ్యాక్ సైడ్ పెట్టేసేసి స్టిచ్చింగ్ చేసేయటమే. దీన్ని ఈ విధంగా బయటికి తీసేయాలండి. చూడండి షేప్స్ అనేది మనకి ఎంత నీట్గా అయితే వచ్చేసినాయో. ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా అయితే ఉందో బ్యాక్ పార్ట్లో కూడా అదే బ్యాక్ వైపు కూడా అదే విధంగా ఉన్నాయి కదా. ఎక్కడా కూడా ఖర్చులు అనేది బయటికి కనిపించకుండా చాలా నీట్గా అయితే వచ్చేసినాయండి. ఇప్పుడు ఎక్స్ట్రా కొంచెం క్లాత్ అయితే కట్ చేసేయాలండి షేప్ బెల్ట్కి, అప్పుడు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉక్సులు కాదాల బెల్ట్లు యాడ్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ అయిపోయినట్టేనండి. ఇంకా దీన్ని షోల్డర్స్ జాయింట్ చేసేసుకుని హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకోవాలి. నేను మొత్తం వీడియో అంతా ఏం తీయలేదండి, ఓన్లీ నడుం బెల్ట్ వేసే విధానము అలాగే ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా ఇన్విజిబుల్గా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించాను కదా. చూడండి బ్లౌజ్ కుట్టేసిన తర్వాత ఏ విధంగా ఉందో చాలా నీట్గా అయితే ఉంది. నా నడుం బెల్ట్కి హెమ్మింగ్ చేయాల్సిన పని అయితే లేదు కదా. చూడండి ఎంత బాగుందో. కుట్టు బయటికి కనిపిస్తుంది అన్న టెన్షన్ అయితే మనకి ఉండదు అనమాట ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే. చాలా నీట్గా అయితే వచ్చేసింది. బొటిక్లో కూడా ఇంత ఇదిగా అయితే స్టిచ్చింగ్ చేయరు కదా, మీరు ఎక్కడైనా చూసారా బొటిక్లో ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయడం? చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి తొందరగా కూడా బ్లౌజు ఫినిష్ అయిపోతుందండి. చాలా నీట్గా ఉంటుంది. కస్టమర్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉంటారు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.